మీకు తెలుసా, మీ బిడ్డ పుట్టుకకు ముందే నాన్న గొంతును గుర్తుపట్టగలదని? అవును. Hi, welcome to the house of moms. ఇరవై నాలుగవ వారం నాటికి బిడ్డకు బయట శబ్దాలు వినిపించగలవు, ముఖ్యంగా సుపరిచితమైనవి, అలాగే నాన్న గొంతు కూడా. పూణేలో ఒక తండ్రి రోజు తన భార్య కడుపుకి కథలు చదివి చెప్పేవాడు. పుట్టిన తరువాత శిశువు తన తండ్రి గొంతు విన్నప్పుడు చిరునవ్వుతో స్పందించేది. కొన్ని జర్నల్స్ ప్రకారం మూడవ త్రైమాసికం నాటికి శిశువులు స్వరాలను గుర్తించగలుగుతారు. ఇది భావోద్వేగ అనుబంధానికి తొలిమెట్టుగా చెబుతున్నారు. ప్రతి తండ్రి తమ బిడ్డలతో మాట్లాడుతూ ఉంటే బంధం ముందుగానే ప్రారంభమవుతుందని డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు. నాన్న గొంతు ప్రేమగా ఉంటుంది, బిగ్గరగా మరియు స్పష్టంగా ఉంటుంది. Thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్ యొక్క లింక్ బయోలో ఉంది.